Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi అసెంబ్లీకి మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పార్టీ ఈరోజు అధికారికంగా ప్రకటించడం పట్ల సిఎం జగన్మోహన్ రెడ్డికి శివప్రసాద్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. Darsi పట్టణంలోని పొదిలి రోడ్లో పార్టీ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి పార్టీ నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి బూచేపల్లి కుటుంబం జగన్ అడుగుజాడల్లో నడిచిందని శివప్రసాద్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. బూచేపల్లి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
గారు మళ్ళా Darsi నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు మన ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ప్రేమగా మా దైవంగా పూజించే మా రాజకీయ గురువైన వైఎస్ రాజశేఖర్ గారికి, మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో దీవెనలతో మళ్ళా మీ ముందుకు రావడం, ఈ Darsi నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యం నిజంగా సంతోషంగా ఉంది. బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి మీతో పాటు కలిసిమెలిసి కష్టాల్లో నష్టాల్లో ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ, బూచేపల్లి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు ఇండిపెండెంట్ గా గెలిపించడం కోసం సహాయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో పలు కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. పేదవాళ్ళందరికీ, రైతులు కానీ, మహిళలు కానీ, అటు ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ విషయంలో ఎన్నో విధాలుగా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో విధాలుగా సహాయం చేసుకుంటూ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. కాబట్టి మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా జగనన్నతో పాటు వందల కిలోమీటర్ల పాదయాత్ర నడుచుకుంటూ జగనన్నతో పాటు వైఎస్ఆర్ కుటుంబంతో పాటు చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్నాడు కాబట్టి మళ్ళా జగన్మోహన్ గారు మాకు అవకాశం ఇచ్చారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ గారిని నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఎందుకంటే నమ్ముకున్న కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎప్పుడూ న్యాయం చేస్తాడు మన నాయకుడు వైఎస్ జగన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనే ఉదాహరణ. చాలా మంది పలు పలు విధాలుగా శివకు సీట్ వస్తుందో రాదని చెప్పి చాలా మంది రకరకాలుగా మాట్లాడుకున్నారు. కానీ మీ అందరితో పాటు కలిసిమెలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ జగన్తో పాటు నడుస్తున్నాం కాబట్టి జగన్ కుటుంబం మీద, వైఎస్ రాజశేఖర కుటుంబం మీద మాకు ప్రేమ ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అప్పుడు మమ్మల్ని ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టినా, క్వారీలు ఆపినా, జైల్లో పెట్టినా మేము ఆ పార్టీని నమ్ముకున్నాం కాబట్టి జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిజంగా ఎన్ని చేసుకున్నా ఈ రాజశేఖర్ గారి కుటుంబం జగనన్నతో పాటు నా ప్రతి అడుగు ఎప్పుడు ఆయన సాయం చూస్తుంటది. నాకు పదవులు ఇచ్చినా పదవులు ఇవ్వకపోయినా కూడా పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్ కూడా చెప్పా, అన్న నాకు పదవులు ముఖ్యం కాదన్నా, నాకు సీఎం కుర్చీ ఐదు, మీరు సీఎం కుర్చీలో ఉంటే చాలన్నా అని చెప్పేసి అప్పుడు నూతలపాడు కానీ దశలో కానీ నా వంతు నేను కృషి చేసి అందరూ గెలిపించడం కోసం కృషి చేశాను. అదేవిధంగా మళ్ళా నాకు మన సీఎం ప్రేమతో చెప్తున్నాడు, నేను రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాం. కానీ రాజశేఖర్ గారితో పాటు ఐదు సంవత్సరాలు గడపలేకపోయాను, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా చేయలేకపోయాను. కానీ మళ్ళా జగన్ ఆశీస్సులతో ఈ Darsi నియోజక ప్రజలందరూ నన్ను ప్రేమగా ఆప్యాయతగా ముద్దుగా పిలుచుకుని మా శివన్న వస్తే బాగుంటుందని చెప్పి అందరూ అనుకున్నారు కాబట్టి, మీరందరూ రికమెండ్ చేశారు కాబట్టి, మళ్ళా జగన్ నాకు సీట్ ఇచ్చారు కాబట్టి మీ అందరి సపోర్ట్తో నా ఆశ ఒకటే, ఆయన అసెంబ్లీతో పాటు సీఎం గారితో పక్కన నేను కూర్చోవాలని నా కోరిక తప్ప ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదని చెప్పి ఈ జిల్లాలో ఈ జిల్లాలో మాకు ముఖ్యమైన నాయకులు మా అన్న, మా బాలినేని వాసన్న గెలుస్తాడు మంచి మెజార్టీతో, ఆయనే మినిస్టర్ అవుతాడు.
అదేవిధంగా ప్రతి మహిళ అంటుంది, మీ కొడుకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, మేము ప్రతి వాళ్ళని మీ కొడుక్కే మేము ఓటేస్తామని ప్రతి వాళ్ళు గడప గడప పోతే చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము నెల నుంచి ప్రచారంలో తిరుగుతున్నప్పుడు మాతోటి అందరూ కలిసిమెలిసి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మహిళలందరూ ఎంతో ప్రేమతో మా కొడుకుని అందరూ ఆశీర్వదించారు. అందరూ మేము ఎప్పటికీ ప్రజాసేవలోనే ఉంటామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను. బూచేపల్లి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు ఆ రోజు నుంచి మా మీద బూచేపల్లి మీద ఉన్న Darsi నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి జీవితంతో రుణపడి ఉంటామని కూడా చెబుతున్నాను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా బూచేపల్లి వాళ్ళతోటే ఎక్కువ ప్రేమగా ఉన్నారని నేను ప్రచారంలో పోయినప్పుడు ఆ ప్రేమ ఎప్పటికీ మేము నియోజకవర్గం మీద మర్చిపోమని కూడా సభాముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి మా కొడుక్కి ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఎప్పుడైనా మేము Darsi నియోజకవర్గం కోసం మనకి మా బూచేపల్లి కుటుంబం ప్రజాసేవ చేయాలని మేము ఎప్పుడు ప్రజాసేవ కోసమే ఉంటామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, మా అందరూ కలిసిమెలిసి మన Darsi నియోజకవర్గం వాళ్ళు ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ ఈరోజు ఈ ప్రెస్ మీట్కు వచ్చినందుకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.